అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. కూర్చున్న స్థితిలో ఉన్న శ్రీనివాసుడిని ఎప్పుడైనా చూసారా? ముసలితనం కారణంగా తన వద్దకు రాలేని ఒక భక్తుడి కోసం కలియుగ దైవమైన శ్రీనివాసుడు అతని కోటకే తరలి వెళ్ళారు. స్వయంభువుగా యోగముద్రలో వెలిసిన ఆ భక్తుని కోరికను తీర్చారు. ఆయన ఎవరో కాదు, తిరుమల వెలిసిన శ్రీనివాసుడు. ఆ భక్తుడు ఎవరు? స్వామి ఎక్కడ వెలిశారు? ఎల్లప్పుడూ నిలువెత్తు రూపంలో కనిపించే ఆ శ్రీనివాసుడు యోగముద్రలో అంటే సుఖాసీనుడై ఉన్న క్షేత్రం ఏమిటి? తదితర వివరాలన్నీ మీకోసం. కలియుగ దైవం శ్రీనివాసుడికి పిల్లనిచ్చి పెళ్లి చేసిన ఆకాశరాజుకు స్వయాన సోదరుడే ఈ తొండమాన్ చక్రవర్తి. శ్రీవారికి గొప్ప భక్తుడైన ఈ తొండమానుడు అగస్త్యాశ్రమంలో సేద తీరుతున్న శ్రీనివాసుడిని దర్శించుకుంటాడు. శ్రీనివాసుని ఆదేశాలను అనుసరించి తొండమానుడు విశ్వకర్మ సహాయంతో సప్తగిరులపై శ్రీనివాసుడి ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తాడు. రత్నఖచితమైన సువర్ణ కలశాలతో ప్రకాశించే విమానాన్ని నిర్మించి దాని చుట్టూ మూడు ప్రాకారాలతో మూడు ప్రదక్షిణ మార్గాలను, మూడు మండపాలను, వంటశాలలను, బంగారు బావిని నిర్మిస్తాడు. ఇలా ఆయిల్ ఆలయ నిర్మాణం పూర్తయిన తర్వాత ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి తొండమానుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని వచ్చేవారు. శ్రీవారి దర్శన అనంతరమే రాజ్య వ్యవహారాలు చూసుకోవడానికి అలవాటయ్యింది. ఒక రహస్య సొరంగ మార్గం గుండా ప్రతిరోజు తిరుమలకు వెళ్ళి వచ్చేవాడు. కాగా కాలక్రమంలో ముసలితనం కారణంగా తొండమానుడు తిరుమలకు వెళ్ళలేకపోతాడు. దీంతో జీవిత చరమాంకంలో ఉన్నానని, అందువల్ల తిరుమలకు రాలేకపోతున్నానని మొరపెట్టుకుంటాడు. దీంతో తన ఇంటనే స్వామి వెలిసి ఉండాలని ఆ కలియుగ దేవుడిని వేడుకుంటాడు. తొండమాను చక్రవర్తి భక్తికి మెచ్చిన శ్రీ వెంకటేశ్వర స్వామి తొండమాన్ ఇంటనే స్వయంభూగా అవతరించారు. ఒక చేతిలో యోగముద్ర, మరో చేతితో అభయహస్తం కలిగి ఉండడంతో పాటు శ్రీదేవి భూదేవి సమేతుగా ప్రసన్న వెంకటేశ్వరుడుగా దర్శనమిస్తూ ఉంటారు. చాలా చోట్ల శ్రీవారు నిలుచున్న స్థితిలో కనిపిస్తే ఇక్కడ మాత్రం కూర్చున్న స్థితిలో దర్శనమిస్తూ ఉంటారు భక్తులకి. ప్రపంచంలో ఈ స్థితిలో వెంకటేశ్వరుడు భక్తులకు దర్శనమిచ్చేది ఇక్కడ మాత్రమే. ఇక ఈ స్వామివారిని దర్శిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ తామరకుంట పుష్కరిణి ఉంది. తిరుమలలోని ఆకాశగంగ, కపిలతీర్థం జలపాతాల నుంచి వచ్చే నీటిని కాలువల ద్వారా తొండమానుడిలోని తామరకుంట పుష్కరిణిలోకి మళ్లిస్తారు. ఈ జలపాతాలతోనే స్వామివారికి నిత్యాభిషేకం జరుగుతుంది. ఈ క్షేత్రం తిరుపతికి ముప్పై కిలోమీటర్ల దూరంలో, శ్రీకాళహస్తి పట్టణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ తొండమనాడు గ్రామం ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి తిరుపతి శ్రీకాళహస్తి నుండి ప్రతి అరగంటకు ఒక బస్సు అందుబాటులో ఉంటుంది.
అలాగే ప్రతిరోజు శ్రీవారికి ఎన్ని పూల దండలు వేస్తారో తెలుసా? ఏడుకొండలవాడ ఆపదల మొక్కులవాడ అంటూ ఎంతో ఆర్తిగా వెళ్ళే మనకు ఆ స్వామిని చూసే భాగ్యం కొన్ని నిమిషాలే. ఆ సమయంలో స్వామివారి మెడలో ఎన్ని పూలదండలే ఉన్నాయో కూడా మనం చూడలేము. అసలు శ్రీవారికి ప్రతిరోజు ఎన్ని పూలదండలు వేస్తారో తెలిస్తే మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. ఇప్పుడు ఆ ఏడుకొండల వాడికి ప్రతిరోజు వేసే పూలదండల గురించి తెలుసుకుందాము. శిఖామణి. ఈ దండ ఎనిమిది మూరలు ఉంటుంది. శ్రీవారి కిరీటం మీద నుండి రెండు భుజాల మీద వరకు అలంకరించి ఉంటుంది. ఈ దండను శిఖామణి అని అంటారు. శాలిగ్రామాలు. ఇవి రెండు దండలు. ఒక్కో దండ దాదాపుగా నాలుగు మూరలు ఉంటాయి. ఈ దండలు శ్రీవారి భుజాల నుంచి ఇరువైపుల పాదాల వరకు వేలాడుతూ ఉన్న శాలిగ్రామాల మాలలకు ఆనుకొని వేలాడుతూ ఉంటాయి. కంఠసరి. మూడు మూరలు ఉండే ఈ దండ మెడలో రెండు పోర్వలుగా రెండు భుజాల మీదకి అలంకరించబడి ఉంటుంది. వక్షస్థల లక్ష్మి. స్వామివారి వక్షస్థలంలో ఉన్న భూదేవి శ్రీదేవులకు వేసే రెండు దండలు. ఇవి ఒక్కొక్కటి రెండున్నర మూరలు ఉంటాయి. శంకుచక్రం. శంకుచక్రాలకు రెండు దండలు ఉంటాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్క మూర ఉంటుంది. కటారి సరం. శ్రీ స్వామివారి బొడ్డున ఉన్న నందక ఖడ్గానికి అలంకరించే దండను కటారి సరం అని అంటారు. ఈ దండ రెండు మూరలు ఉంటుంది. తావలములు. రెండు మోచేతల కింద నడుము నుండి మోకాళ్ళపై హారాలుగా మోకాళ్ళ నుండి పాదాల వరకు వేలాడదీసే మూడు దండలు. వీటిలో ఒకటి మూడు ఒకటి మూడు మూరలు ఉంటుంది. రెండవది మూడున్నర మూరలు ఉంటుంది. మూడవది నాలుగు మూరలు ఉంటుంది. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి రహస్యాల గురించి తెలుసుకోవాలంటే ఎన్నో వీడియోలు చేసినా చాలదు. అలాగే శనివారం పనులలో అవరోధాలు తొలగించుటకి మీరు ఇలా చేయండి. ఆగిపోయిన పనులు చక్కగా పూర్తి చేసుకునేట్టుకు ఈరోజు ఏదైనా దగ్గరలో ఉన్న దేవాలయం సందర్శించి చేతిలో రాగి చెంబు, పాలు, తేనె, నీరు, పసుపు, గంధం పొడి కలిపిన ద్రవ్యం పట్టుకొని రావ చెట్టు దగ్గరికి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసుకొని చెట్టు మొదలన ఆ ద్రవ్యం పోసి ఆవునేతితో మూడు ఒత్తులతో దీపారాధన చేసుకొని మీ మనసులో కోరిక ఆ వృక్ష దైవమునకు చెప్పుకొని ఆ చెట్టు ఆకు ఒకటి సేకరించి దానిపై పసుపుతో ఓం అని రాసి ఆ ఆకుని మీ జేబులో ఉంచుకొని ఏ పని మీద వెళ్ళినా ఆ పనిలో విజయం తప్పక ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.